గాజులపల్లి గ్రామ ప్రజలకు SDPI పార్టీ తరఫున నమస్కారాలు. ఈ యొక్క గాజులపల్లి గ్రామము అనంతపురం మరియు గుంటూరు హైవే నందు కలది. ఈ యొక్క రాత్రి వేళల పశువుల సంచారము ఎక్కువగా ఉండడం వలన వాహనదారులకు మరియు వాహనాలకు ఇబ్బంది కలిగిస్తూ ఉంది. అలాగే పగలు ఈ యొక్క రైతుల పంట పొలాలకు వెళ్ళి పంటలను నాశనం చేస్తూ ఉన్నాయి పశువులు. అలాగే ఈ యొక్క రాత్రి వేళల వాహనదారులకు ప్రమాదాలకు మరియు పగలు ఈ యొక్క పంట పొలాల రైతులకు నాశనం చేయడం ద్వారా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతులు. ఈ యొక్క రైతులు కానీ ఆ యొక్క పశువుల రైతులు కానీ వాటిని పరిష్కరించి ఎలాంటి పరిష్కరించడానికి ఎలాంటి అవకాశాలు లేకపోవడం వలన ఈ ఆరు నెలల నుంచి ఈ యొక్క ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క సమస్య పరిష్కారానికి మహానంది ఎంఓ గారు ఎంఆర్ఓ గారికి మరియు మహానంది గారికి ఈ సమస్యను వాళ్ళతో చర్చించడం జరిగింది. కానీ ఎలాంటి పరిష్కారము మనకు కనపడలేదు. అలాగే SDPI పార్టీ తరఫున మేము ఈ సమస్య కోసము ఎంఆర్ఓ గారిని మరియు మహానంది ఎస్ఐ గారిని రెండు మూడు సార్లు వెళ్ళి కలవడం జరిగింది. అలాగే వారు ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు. అలాగే నిన్న నాలుగవ తారీఖు వెళ్ళి మేము ఎస్ఐ గారితో ఈ యొక్క సమస్య పరిష్కారానికి కోరింది. కానీ ఎస్ఐ గారు ఈ యొక్క వర్షాలు మరియు బ్రహ్మోత్సవాలు ఉన్నందువలన ఈ యొక్క సమస్య డిలే అవుతుంది, ఒక వారంలోగా ఈ సమస్యను ఎలాగైనా పరిష్కరిస్తామని సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈ యొక్క రైతులు కావచ్చు, ఈ యొక్క గ్రామ ప్రజలు కావచ్చు, ఈ యొక్క పశువుల ద్వారా ఎలాగైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో మేము ఈ పార్టీ తరఫున ఈ యొక్క సమస్యను పరిష్కరించడానికి ముందుగా వచ్చి ఎలాంటి అందిస్తామని మేము SDPI పార్టీన తెలియజేస్తున్నాము. ఈ యొక్క సమస్య అయితే అలాగే ముందు ముందు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము రాజ్యాంగబద్ధంగా SDPI పార్టీ తరఫున మీకు సమస్యను పరిష్కరించడానికి ముందుకు వస్తామని మేము కోరుకుంటూ ఈ యొక్క సమస్య త్వరగా పరిష్కారం అవ్వాలని, అలాగే ఎస్ఐ గారు మరియు ఎంఆర్ఓ గారు ఈ సమస్యను తొందరగా పరిష్కరించిందిగా కోరుతూ SDPI పార్టీ తరఫున వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్, జై SDPI.